అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 4వ భాగం. అభి మెట్లు దిగి కిందకొచ్చి హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు. తన తండ్రి శ్రీనివాస్ గదిలోకి వెళ్ళబోతూ అభిని గమనించి ఆగిపోయాడు. అభి, నీతోనే మాట్లాడదామనుకుంటున్నాను. గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్ని ఎందుకు క్యాన్సిల్ చేశావు? అభిరామ్కి తండ్రికంతా చెప్పాలనిపించలేదు. కావాలనే చేశాను చెప్పి తలదించుకున్నాడు. వెంటనే తలెత్తి, నాన్న, నాతో మీరు అబ్రాడ్ వెళ్లే ముందు అగ్రిమెంట్ రాయించుకున్నారు, గుర్తుందా అడిగాడు. శ్రీనివాస్ ఆశ్చర్యంగా చూశాడు. నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం అడుగుతున్నావు అభి? ప్రాజెక్టు కంటే అగ్రిమెంట్ ఎక్కువైపోయిందా? మీకు ప్రాజెక్టులు కావాలి, లాభాలు రావాలి, అంతే కదా? అదంతా నేను చూసుకుంటాను కోపంగా చెప్పి ఆ సోఫాలోనే వాలిపోయాడు అభి. శ్రీనివాస్కి కొడుకు ప్రవర్తన అర్థం కాక విసుగ్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారుజామున 5 అయింది. ఏవో శబ్దాలనిపించి అభి నిద్రలేచాడు. శ్రీనివాస్, అనిత కూడా తమ గదిలో నుండి కిందకొచ్చారు. తలుపు దగ్గర మధ్య వయసులో ఉన్న నలుగురు వ్యక్తులు బ్లాక్ సూట్లో నిల్చునున్నారు. వాళ్ళ వెనక స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ చేతుల్లో గన్స్ ఉన్నాయి. డాక్టర్ అభిరామ్, మిమ్మల్ని ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించండి. ఎమర్జెన్సీ కేసుంది, మీరు వెంటనే రావాలి ఆ నలుగురు వ్యక్తుల్లో ఒక అతను అన్నాడు. శ్రీనివాస్, అనిత అర్థం కానట్టు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. అభిరామ్ లెగిసి నిల్చుని, ఓకే, డ్రెస్ చేంజ్ చేసుకుని వెంటనే వస్తాను చెప్పి తన గదిలోకి వెళ్ళి వెంటనే వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు. ఈషాకి రాత్రంతా సరిగ్గా నిద్ర పట్టలేదు. కానీ తన తమ్ముడు కృష్ణ స్కూల్కి వెళ్ళాలి. వెంటనే రెడీ అయ్యి తన తల్లి కోసం హాస్పిటల్కి వెళ్ళింది. గదిలోకి వెళ్ళి తన తల్లిని చూస్తూనే, అమ్మా, నీకోసం టిఫిన్ తీసుకొచ్చాను అంటూ తన ముందున్న టేబుల్ మీద పెట్టింది. దాన్ని తీసుకెళ్లి బయట పడేయి అంటూ తల్లి గట్టిగా అరిచింది. తమ్ముడిప్పుడు +2లో ఉన్నాడు. వాడికి స్కూల్ మానేయటం కుదరదు కదా, అందుకే నేను తీసుకొచ్చాను. కాదనకమ్మా, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి వస్తాను ఈషా చెప్పి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. తను అక్కడే ఉంటే తల్లి మొండిగా ఉంటుంది, తీసుకొచ్చింది ఏదీ ముట్టదు. వెళ్ళిన కాసేపటికి సులోచనకి చాలా ఆకలిగా అనిపించింది. ఏం తీసుకొచ్చినా సరే తినాలి అనుకుంది. నిజానికి సులోచన అంత చెడ్డదేమీ కాదు. కానీ తన భర్త పోయేసరికి ఈషా మీద కోపం పెంచుకుంది. ఈషా బయటికి వెళ్ళగానే టేబుల్ మీద పెట్టిన టిఫిన్ని చేతిలోకి తీసుకుంది సులోచన. డాక్టర్, మా అమ్మకి ఎలా ఉంది? డిశ్చార్జ్ చేస్తారా? ఈషా అడిగింది. రేపు ఆమెను తీసుకెళ్ళిపోవచ్చు. ఇప్పటి వరకు మీరు 75% ఫీ మాత్రమే పే చేశారు. మిగతాది కూడా పే చేసేయండి. మీకు మీ అమ్మగారు ఆరోగ్యం కంటే డబ్బులు ఎక్కువ కాదనుకుంటా ఈషాని చూస్తూ డాక్టర్ అన్నారు. ఇప్పటికే నేను 7,000 అప్పు చేశాను. మా ఫ్రెండ్ దగ్గర నుంచి 10,000 తీసుకున్నాను.
మొత్తం మీ హాస్పిటల్కే పే చేశాను, ఇంకా కట్టమని అడక్కండి. ఈషా బాధగా డాక్టర్ని చూస్తూ అంది. అంత పే చేయనవసరం లేదు, ఒక 1500 బ్యాలెన్స్ ఉంటుంది. అవి క్లియర్ చేసి వెంటనే మీ అమ్మగారిని తీసుకెళ్ళిపోవచ్చు. ఈషా కింది పెదవి కొరుకుతూ ఒక నిమిషం ఆలోచించి ఓకే డాక్టర్, thank you చెప్పి బయటకు వచ్చేసింది. తన తల్లిని గమనిస్తూ కృష్ణ సాయంత్రం వచ్చే వరకు అక్కడే గడిపింది ఈషా. అక్క సారీ, లైబ్రరీలో లేట్ అయింది చెప్తూ హడావుడిగా వచ్చాడు రాధాకృష్ణ. అమ్మా, నైట్ డ్యూటీ ఉంది నాకు, వెంటనే వెళ్ళాలి. రేపు టిఫిన్ లంచ్ పంపిస్తాను. రేపు కృష్ణకి స్కూల్ లేదంట, ఇక్కడే ఉంటాడు. నేను వచ్చాక డిశ్చార్జ్ చేస్తారు. అప్పటి వరకు రెస్ట్ తీసుకో ప్రేమగా చెప్పింది ఈషా. నువ్వు అసలు రాకపోయినా పర్వాలేదు, వెళ్ళిపో అదే విసుగు అదే కోపంతో అరిచింది సులోచన. హాస్పిటల్కి వెళ్ళాక సంతోష్ గదిలోకి వెళ్దాము అనుకుంటూ ఉండగా లోపల నుండి ఇద్దరి మాటలు వినిపిస్తున్నాయి. అందులో ఒకరిది సంతోష్, మరొకరిది హెడ్ నర్స్ వాసవి. ఒకరినొకరు కవ్వించుకుంటూ నవ్వుతూ ఉన్నారు. ఈషాకి లోపలికి వెళ్ళాలనిపించలేదు. ఏంటి ఈషా అక్కడే ఆగిపోయావు? డాక్టర్కి కనిపించాలి కదా, పద లోపలికి వెళ్దాం అంటూ మరో నర్స్ ఈషా వెనకాల వచ్చింది. ఇప్పుడొద్దులే, మళ్ళీ తర్వాత వెళ్దాం. ఈషా నర్సుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ మాటలన్నీ లోపలున్న సంతోష్కి వాసవికి వినిపించాయి. సంతోష్ ఒళ్ళో కూర్చున్న వాసవి వెంటనే లేచి జుట్టు సరిచేసుకుని బయటకు వచ్చింది. ఈషా వెళ్ళిన వైపు చూసి తను కూడా అక్కడికి వెళ్ళింది. అంటే మీ ఇద్దరికీ బ్రేకప్ అయింది కదా, ఒక్కసారి ట్రై చేశాను. ఏదైనా కానీ చిన్న వయసులో ఉన్న డాక్టర్ ఎలా వదులుకుంటాను? వాసవి చెప్తుంటే ఇప్పుడేం చేయమంటావు? మీ ఇద్దరికీ దగ్గరుండి సన్మానం చేయమంటావా? విసుగ్గా అడిగింది ఈషా. అంత కోపం ఎందుకు? నీ మీదే కనుక ప్రేముంటే ఇలా నేను తగులుకోగానే అంటుకుంటాడా? అవసరమున్నంత వరకు వాడుకొని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది వాసవి. అప్పుడే ఈషా దగ్గరికి మరో నర్సు వచ్చింది. ఈషా, గైనకాలజీ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్టర్ రమ్మంటున్నారంట, ఏమైందో ఏంటో, త్వరగా వెళ్ళు అంది. గైనకాలజీనా? నాకు దానికి సంబంధం ఏంటి? నన్నెందుకు పిలిచారు? ఈషా భయంగా అడిగింది. ఏమో తెలీదు, నువ్వైతే ముందెళ్ళు నర్సు చెప్పి హడావుడిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈషా 10 నిమిషాల్లో ఆ డైరెక్టర్ రూమ్కి చేరుకోవచ్చు, కానీ పావుగంటకి పైగా నడిచింది. నెమ్మదిగా తలుపు తట్టి లోపలికి వెళ్ళింది. అతన్ని 1-2 సార్లు పేపర్లో చూసిందే తప్ప హాస్పిటల్లో ఎప్పుడూ కనిపించలేదు. తనకిలాంటి నర్సులకి అసలు చూసే అవకాశమే లేదు. సార్ పిలిచారంట? భయంగా వెళ్ళింది ఈషా.
మిస్ ఈషా, రండి, ఇక్కడ కూర్చోండి, మీతో కొంచెం మాట్లాడాలి అతను అనగానే ఈషా భయపడిపోయింది. చిన్నగా వణుకుతూ వెళ్ళి అతని ముందు భయంగా కూర్చుంది. మనకి న్యూరాలజీకి సంబంధించిన కేసు ఒకటి వచ్చింది. అందులో స్టాఫ్ తక్కువయ్యారు. సర్జరీ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్ కేస్. అఫీషియల్గా మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు. మిమ్మల్ని నేను అక్కడికి సజెస్ట్ చేస్తున్నాను. సర్జరీలో అటెండ్ అవ్వండి, పేషెంట్కి దగ్గరగా ఉండండి. త్వరగా కోలుకుంటే మీకు దానికి తగ్గ లాభం ఖచ్చితంగా కనిపిస్తుంది. అతను అలా చెప్పగానే ఈషా మరింత కంగారు పడింది. సార్, నేను ఆప్థమాలజీకి సంబంధించిన నర్సుని. న్యూరాలజీ అంటే నేను చేయలేను. ఏదైనా తేడా జరిగిందంటే అంటూ కంగారు పడుతూ మాట్లాడుతూ ఉండగా అతను చెయ్యెత్తి ఈషా మాటల్ని మధ్యలోనే ఆపాడు. నేను మీ సర్టిఫికెట్స్ అన్నీ చూశాను. డాక్టర్ అయ్యే ఛాన్సులున్నా సరే నర్స్ అయ్యారు. అవి మీ పరిస్థితులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ మీకు వెంటనే నేర్చుకునే తెలివుంది. డాక్టర్కి అసిస్ట్గా ఉంటారు. డాక్టర్ ఏది చెప్తే అది చేస్తారు, అంతే కదా. మరో మాట అతనికి ఎదురు చెప్పలేక సరే అంటూ తలూపింది ఈషా. బయటకొచ్చిన వెంటనే తనతో పాటు ఆ సర్జరీకి అటెండ్ అవ్వాల్సిన నర్సులందరూ ఈషా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వెళ్దామా అంటూ అందులో నుండి ఒక నర్సు వచ్చి ఈషా చేతిని పట్టుకుని తీసుకెళ్ళింది. పర్వాలేదు, ఏంటంతా కొత్తగా, నేనొస్తాను అంటూ వాళ్ళతో కలిసి సర్జరీకి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వినటం కోసం ఒక హాల్లోకి వెళ్ళింది. మరి కాసేపటికి డాక్టర్ వచ్చారు. అతన్ని చూసి ఆశ్చర్యపోయింది ఈషా. ఏంటిది, అభి న్యూరాలజీకి సంబంధించిన డాక్టరా అని నోరు తెరుచుకొని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. పక్కనే ఉన్న నర్సు భుజం మీద తన భుజంతో కొడుతూ, మంచి హ్యాండ్సమ్గా ఉన్నాడు కదూ, డాక్టర్లా లేడు, యాక్టర్లా ఉన్నాడు. అంత అందగాడు మనకిలాంటి వాళ్ళ వైపు చూస్తే భలే గమ్మత్తుగా ఉంటుంది కదా. అతను అబ్రాడ్లో ఉండేవాడట, హార్వర్డ్ యూనివర్సిటీలో డాక్టర్ కోర్స్ చేశాడట అంటూ వివరించింది. అభి అందరినీ చూసినట్టే ఈషాని చూశాడు. అందరికీ తన్ని తాను పరిచయం చేసుకుని జరగబోయే సర్జరీ గురించి కొన్ని జాగ్రత్తలు చెప్పాడు. ఈషా ఏదో లోకంలో ఉన్నట్టు అంతా వింది. అందరితో పాటు సర్జరీ రూంలోకి వెళ్ళింది. అభి తన పక్కనే ఈషాని నిల్చోమ్మని చెప్పాడు. అంత దగ్గరగా అభిని చూస్తుంటే భయంగా ఉంది. నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి, అభి పక్కనే ఉన్న ఈషాని చూస్తూ గట్టిగా అన్నాడు. ఉలిక్కిపడి ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్టు తడబడింది. అభి చెప్పినవన్నీ అందిస్తూ దాదాపు 3 గంటల పాటు సర్జరీ జరిగింది. ఆ తర్వాత అభి ఈషాతోటి ఏమీ మాట్లాడలేదు. ఈషా బయటికి వెళ్ళిపోయింది. అభి మిగతా డాక్టర్స్తో కలిసి డైరెక్టర్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఈషా, ఇవాళ పెద్ద సర్జరీ జరిగింది కదా, నీకు 2 అవర్స్ బ్రేక్ ఇవ్వమన్నారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చే మరో హెడ్ నర్స్ వచ్చి చెప్పింది. ఈషాకి ఆ గదిలో ఉన్నంతసేపు ఉక్కిరి బిక్కిరిగా అనిపించింది. ఈ మాట చెప్పగానే గట్టిగా ఊపిరి పీల్చుకుంది.
అభి హాస్పిటల్ నుండి బయలుదేరుతూ డాక్టర్తో మాట్లాడుతూ బయటకు వచ్చాడు. అప్పుడే తన ముందు ఒక బ్లాక్ కలర్ కార్ ఆగింది. అందులో నుండి ఎవరో చెయ్యి ఊపుతూ కనిపించారు. ఒరే అభి, చాలా రోజులైపోయింది, ఎప్పుడొచ్చావు అంటూ అందులో ఉన్న వ్యక్తి చెయ్యి ఊపాడు. అతను శేఖర్, అభికి చిన్ననాటి నుండి స్నేహితుడు. అభి వెంటనే డ్రైవర్కి ఫోన్ చేసి రావద్దని చెప్పి శేఖర్ కారులో ఎక్కి కూర్చున్నాడు. ఏంట్రా ఇన్ని రోజులుగా కలిసేది, నేనొచ్చానని తెలీదా? శేఖర్ భుజం మీద కొడుతూ అన్నాడు అభి. ఇద్దరూ కలిసి సెంటర్లో ఉన్న ఫేమస్ జ్యూస్ పాయింట్కి వెళ్ళారు. జ్యూస్ ఆర్డర్ చేశాక అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఏంట్రా చిన్నప్పుడు అంత అల్లరి చిల్లరగా తిరిగావు, ఇప్పుడు మీ నాన్న జీకే కంపెనీకి నువ్వే డైరెక్టర్ అంట. నేను ఈ మధ్యలో ఊర్లో లేను, అందుకే నువ్వు వచ్చిన విషయం తెలియలేదు, నువ్వైనా ఫోన్ చేయొచ్చు కదా శేఖర్ అన్నాడు. అబ్రాడ్ వెళ్ళాక డాక్టర్ కోర్స్ చేశాను. ఆ తర్వాత ఇదిగో అప్పుడప్పుడు ఏమన్నా సర్జరీలుంటే బయటకు వస్తున్నాను, లేదంటే కంపెనీ చూసుకుంటున్నాను. నువ్వు మాత్రం తక్కువ, దొంగలా తిరిగేవాడివి. ఇప్పుడు డిఫెన్స్ అకాడమీకి నువ్వే మెయిన్ లీడ్ అంటగా, డీజీపీ అంట కూడా కదా. నా దగ్గర ఎవ్వరి నెంబర్లు లేవురా. ఈ మధ్య అనురాధ మేడం చేయబట్టి ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి కలిశాను చెప్పాడు అభి. నీకు తెలియందేముంది, మా తాత పోలీస్, నాన్న పోలీస్, నేను అవ్వక తప్పలేదు. లేదనుకో మా నాన్న ఎప్పుడూ ఎన్కౌంటర్ చేసేవాడు, దానికి భయపడి అవ్వక తప్పలేదు శేఖర్ నవ్వుతూ అన్నాడు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఒకరి నెంబర్లు ఒకరు తీసుకున్నాక అక్కడి నుండి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిన ఈషా 2 గంటల్లో హాస్పిటల్కి తిరిగొచ్చింది. ఇందాక సర్జరీలో ఉన్న హెడ్ నర్స్ ఈషాని పిలిచింది. మన డైరెక్టర్ అసిస్టెంట్ నీకు విషయం చెప్పమని పెద్ద మెసేజ్ చేశారు. ఇందాక జరిగిన సర్జరీ గవర్నమెంట్ అఫీషియల్దంట, అది సక్సెస్ అయింది, కాసేపట్లో కళ్ళు తెరుస్తారంట. ఆ మాట వినగానే ఈషాకి సంతోషంగా అనిపించింది. నీకేదన్నా రివార్డ్ ఇద్దామనుకుంటున్నారు, నీకే కాదు అందరి నర్సులకి. అయితే నీకు ప్రత్యేకం. నాకు ప్రత్యేకమా? ఎందుకు? అడిగింది ఈషా. ఏమో, డైరెక్టర్ నీ సర్టిఫికెట్స్ చూశారంట, 99% వచ్చిందంట కదా. మంచి కాలేజెస్ అన్నీ నువ్వే వదిలేసుకున్నావు కదా, అందుకోసమే అనుకుంటా. నీకు ఏం కావాలి చెప్పు అడిగింది ఆ నర్స్. ఈషా కాసేపు ఆలోచించి, నాకు ఒక నెల బోనస్ ఇస్తారా అని ఇబ్బందికి అడిగింది. పిచ్చి పిల్ల, ఎవరైనా జాబ్ని పర్మనెంట్ చేయమని అడుగుతారు, నువ్వేంటి ఒక నెల బోనస్ అడుగుతున్నావు హెడ్ నర్స్ అంది. అది మరో 6 నెలలుంటే నా జాబ్ ఎలాగూ పర్మనెంట్ అవుతుంది, అది కాక నేను ఇంకా ఇక్కడ వర్క్ చేయదలుచుకోలేదు. అదే బోనస్ అయితే నాకు ఇప్పుడు చాలా అవసరం అని ఈషా చెప్పింది. సరే ఒక 5 నిమిషాలుండు, నీకే విషయం చెప్తాను అంటూ హెడ్ నర్స్ అక్కడి నుండి వెళ్ళి మరో అరగంటలో వెనక్కి తిరిగి వచ్చింది. ఈషా చేతిలో కవర్ పెట్టింది. ఏంటిది అడిగింది ఈషా. నువ్వు అడిగిన బోనస్ ముందే ఇచ్చేశారు. ఏంటి బోనస్ ఇచ్చారా? అప్పుడే? ఎంత? సంతోషంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది ఈషా. నువ్వు ఒక్క నెల బోనస్ అడిగావు, 3 నెలలు ఇచ్చారు, సంతోషమా అడిగింది నర్స్. ఈషా కవర్లో నుండి గబగబా డబ్బులు బయటికి తీసి సంతోషంగా చూసుకుంది. ఉన్న అప్పులన్నీ తీర్చేయొచ్చు. ముందుగా నీతూకిచ్చేయాలి, ఇందులోనే కొంత ఖర్చులకి కృష్ణకివ్వాలి అని తన మనసులో అప్పటికప్పుడే అన్ని లెక్కలు వేసుకుంది. Thank you, thank you, నాకు చాలా హెల్ప్ చేశారు అని నర్సు చేతిని పట్టుకొని చిన్నగా ఒత్తి అక్కడి నుండి సంతోషంగా కదిలింది ఈషా. రెండో రోజు సాయంత్రం అభి గార్డెన్లో కూర్చునుండగా తన మొబైల్కి ఏదో మెసేజ్ వచ్చింది. అది తన ఫ్రెండ్స్ గ్రూప్లోని నందు మెసేజ్ చేశాడు. ఈషాకి పెళ్ళైపోయిందా? పిలుస్తానంది, ఇంతవరకు చెప్పనే లేదు అడిగాడు నందు. బాబు ఆనందు, అదిప్పుడు మూడ్లో లేదు, ఇద్దరికి బ్రేకప్ అయింది. వెంటనే నీతు రిప్లై ఇచ్చింది. బ్రేకప్ అయిందా? ఏం జరిగింది? ఒక్కొక్కరిగా ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు. ఇలా ప్రశ్నలు అడగటం మానేస్తారా? మీకు వెడ్డింగ్ గిఫ్ట్ కొనే పని తప్పింది, సంతోషించండి. ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే చూడండి నీతు సరదాగా రిప్లై ఇచ్చింది. ఇలాంటి అవకాశం కోసం ఎప్పటి నుండో చూస్తున్నాను, నేనే ట్రై చేస్తాను ఆనంద్ అన్నాడు. అభి నిశ్శబ్దంగా ఆ చాటింగ్ అంతా చూస్తున్నాడు. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. అభి ఈషా కోసమే ఆ గ్రూప్లో ఉన్నాడు. లేదంటే అందులో నుంచి ఎప్పుడో బయటకు వచ్చేసేవాడు. తన తండ్రి విదేశాలకి వెళ్లే ముందు ఒక అగ్రిమెంట్ రాయించుకున్నాడు. కళ్ళు మూసుకొని వెనక్కి వాలగానే ఆ విషయాలన్నీ గుర్తొచ్చాయి అభికి. నువ్వు యూఎస్ వెళ్ళిన రెండో రోజు నుంచే నాతో అమ్మతో తప్ప ఇక్కడ వాళ్ళెవ్వరితోని మాట్లాడకూడదు అన్నాడు శ్రీనివాస్. ఇలా ఎందుకంటున్నారో నాకు అర్థమైంది, ఈషా గురించే కదా అన్నాడు అభి. అభి, నీదింకా చిన్న వయసు, తల్లిదండ్రులుగా నిన్ను సరిదిద్దాల్సిన అవసరం మాకుంది. నువ్వు తిరిగొచ్చాక కూడా అమ్మాయే కావాలంటే అప్పుడు ఆలోచిద్దాం శ్రీనివాస్ అన్నాడు. నిజంగా మాట మీద నిలబడతారా అడిగాడు అభి. మాట మీద నిలబడటం ఎందుకు, అగ్రిమెంట్ రాసుకుందాం. నువ్వు ఏం చదువు చదువుకున్నా సరే కంపెనీ కూడా నీ చేతిలోనే ఉండాలి అంటూ అప్పటికప్పుడు అభి వెళ్లే ముందు ఒక అగ్రిమెంట్ రాయించాడు శ్రీనివాస్. ఆ కాసేపటికే శేఖర్ దగ్గర నుండి మెసేజ్ వచ్చింది. నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చావంటే నీకొక చిన్న సర్ప్రైజ్ చూపిస్తాను.
అభి వెంటనే not interested అంటూ మెసేజ్ చేశాడు. స్టేషన్లో ఈషా ఉందని చెప్పినా రావా? ఆ మెసేజ్ చూసేసరికి ఒక్కసారిగా కంగారు పడ్డాడు అభి. వెంటనే కార్ కీస్ తీసుకుని పోలీస్ స్టేషన్కి బయలుదేరాడు. 2 గంటల ముందు శేఖర్ ఈషా వివరాలు చూసి తనా కాదా అని నిర్ధారించుకున్నాడు. శేఖర్కి ఈషా అభిల గురించి తెలుసు. కానీ అభి ఇన్ని రోజులు ఎవరితో ఎందుకు మాట్లాడలేదో ఈరోజే అర్థమైంది. ఆ తర్వాత ఈషా ఎక్కడికెళ్ళింది, ఏం చేస్తుంది తనకి తెలీదు. మరి కాసేపటికి కానిస్టేబుల్తో ఫోన్ చేయించాడు. హలో, ఎవరు మాట్లాడేది? మీ పేరు ఈషాయేనా? మీరు సంతోష్కి ఫ్రెండా? అడిగాడు కానిస్టేబుల్. ఈషాకి ఆ కొత్త నంబర్ నుండి చేసిన అతను ఇంత కటువుగా ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఎవరు మీరు అంటూ భయంగా అడిగింది. సంతోష్ మీ ఫ్రెండా కాదా చెప్పండి అన్నాడతను. అవును, అతను హోటల్ రూమ్లో మరో అమ్మాయితో దొరికిపోయాడు. మీ నెంబర్ ఇచ్చాడు. అతనికి ఇది మొదటిసారి కాదు, చాలాసార్లు ఇలా జరిగింది. ఇప్పుడు బెయిల్ తీసుకుందే అతన్ని విడిచిపెట్టడం కుదరదు. కానిస్టేబుల్ గబగబా చెప్పి వెంటనే ఫోన్ పెట్టేశాడు. ఈషాకి మతిపోయినట్టు అనిపించింది. వెంటనే అక్కడి నుండి బయలుదేరింది. లాయర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అక్కడ మరో 3000 ఖర్చయ్యాయి. తనకొచ్చిన బోనస్లో నుంచి ఖర్చు పెట్టాల్సి వచ్చింది. దూరంగా ఉన్న సంతోష్ని చిరాగ్గా చూస్తూ తలుపు దగ్గరే నిలబడింది ఈషా. ఈషా, నన్ను గుర్తుపట్టావా? అడిగాడు శేఖర్. తలెత్తి శేఖర్ మొహాన్ని తదేకంగా చూసి, నువ్వు అది మీరు ఇక్కడ పోలీసా? సంతోష్ తరపునొచ్చి బెయిల్ తీసుకోవాలంటే శేఖర్ ముందు సిగ్గుగా అనిపించింది. వెంటనే తలదించుకుంది. అప్పుడే అభి లోపలికొచ్చాడు. అభి అక్కడికి ఆ టైంలో ఎలా వచ్చాడో ఈషా ఊహించగలిగింది. ఈసారి నువ్వు నాకు మంచి ట్రీట్ ఇవ్వాల్సిందే, నీ ఈషాని చూపెట్టాను కదూ అన్నాడు శేఖర్ చిన్నగా అభి చెవులోని. అభి లోపలికి వెళ్ళినవాడు వెనక్కి తిరగకుండానే తల కొంచెంగా పక్కకి తిప్పి తలుపు దగ్గర నిలబడ్డ ఈషాని చూశాడు. తల దించుకొనుంది. అలాంటి వాడి కోసం పోలీస్ స్టేషన్కి వచ్చింది అంటూ పిడికిలు బిగించి కోపంగా సంతోష్ని చూశాడు. వచ్చిన లాయర్ తను చేయాల్సిన పనులన్నీ చేశాడు. సంతోష్ని శేఖర్ బయటికి పంపించాడు. బాగా తాగిన మత్తులో ఉన్నాడు. అభి సంతోష్ కాలర్ పట్టుకుని బయటికి లాక్కెళ్ళి తన కార్లోకి తోసేశాడు. అభి, ఎక్కడికి తీసుకెళ్తున్నావు? కంగారు పడుతూ అభి వెనకాలే పరిగెత్తుకుని వచ్చింది ఈషా. తీసుకెళ్లి సముద్రంలో పడేస్తాను, తిమింగలాలకి ఆహారంగా అయినా ఉంటాడు అంటూ కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. ఆ రాత్రివేళ పోలీస్ స్టేషన్ ముందు ఒంటరిగా మిగిలిపోయింది ఈషా. ఆ టైంలో టాక్సీ బుక్ చేసుకుందామన్నా దొరకలేదు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలా చూస్తూ ఉండగా మరో 2 నిమిషాల్లో అభి తిరిగొచ్చాడు. కారెక్కు అన్నాడు ఈషాని కోపంగా చూస్తూ. అలా చెప్తే గాని ఈషా వినదని అభికి తెలుసు.
నిజంగానే అతన్ని ఎక్కడైనా పడేశావా? ఇంత తొందరగా వచ్చావేంటి? ఈషా తడబడుతూ అడిగింది. వాడిని తీసుకెళ్ళి ఒక హోటల్ రూమ్లో పెట్టానులే, నువ్వురా అని మళ్ళీ గట్టిగా చెప్పాడు అభి. వెంటనే కారెక్కి కూర్చుంది. అభి పక్కన ఇలా కూర్చుని కారులో వెళ్ళి చాలా సంవత్సరాలైంది. అభి తీసుకెళ్ళింది 20 నిమిషాలే, కానీ ఎన్నో గంటలు ప్రయాణించినట్టు ఉంది. ఈషా అపార్ట్మెంట్ ముందు కారాగాక దిగబోతూ ఉండగా ఈషా అంటూ నెమ్మదిగా పిలిచాడు అభి. మరోసారి పిలిస్తే గట్టిగా ఏడ్చేస్తానేమో అనుకుంది. వెనక్కి తిరిగి చూడకుండానే అభి చెప్పే మాట కోసం అలాగే ఆగిపోయింది. ఇన్ని సంవత్సరాలలో నేనెప్పుడు గుర్తు రాలేదా? అడిగాడు అభి. ఆ ప్రశ్న తిరిగి అడగాలనిపించింది ఈషాకి. కానీ నిశ్శబ్దంగానే ఉంది. ఏమీ మాట్లాడకుండా అక్కడే ఉంటే ఇంకేం మాట్లాడతాడో అని కారు దిగి వెంటనే పరిగెత్తుకుని తన అపార్ట్మెంట్కి వెళ్ళిపోయింది. తన ఇంటి ముందు నిలబడి మరొకసారి కిందకి చూసింది. అభి కదల్లేదు, అక్కడే ఉన్నాడు. వెంటనే లోపలికెళ్ళి తలుపేసుకుంది. మరో ఆలోచన చేయదలుచుకోలేదు. వెంటనే స్నానం చేయటానికి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. కాసేపటికి తను ఫ్రెష్ అప్ అయి వచ్చాక మంచం మీద పడుకోబోయే ముందు కిటికీ దగ్గరికెళ్ళి కర్టన్ని చిన్నగా తీసి చూసింది. అభి కారును ఆనుకుని నిల్చుని పైకే చూస్తూ కనిపించాడు. ఒక్కసారిగా గుండె జల్లుమంది. కర్టన్ని పక్కకి జరిపేసి వెంటనే మంచం మీద వాలిపోయింది. మళ్ళీ కాసేపటికి కిటికీ దగ్గరికి వెళ్ళి చూడాలనిపించింది. కానీ వెళ్ళే ధైర్యం సరిపోలేదు. మంచం మీదే మెదులుతూనే ఉంది. కింద నిలబడ్డ అభికి కిటికీ నుండి చూస్తున్నట్టు ఒక ఆకారం కనిపించింది. నవ్వుకున్నాడు. నీకిష్టమున్నా లేకపోయినా ఈసారి ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకుంటాను. ఇలా ఎవడో కోసం పోలీస్ స్టేషన్కి తిరగటం నాకిష్టం లేదు అని మనసులోనే అనుకుంటూ అక్కడి నుండి కదిలాడు అభి. ఆ రాత్రంతా ఈషాకి సరిగ్గా నిద్ర పట్టనే లేదు. రెండో రోజు ఉదయం తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. ఈషా ఇంకా నిద్రమత్తులోనే ఉంది. వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సంతోష్ కనిపించాడు. ఒక్క నిమిషం ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. సంతోష్ లోపలికొచ్చి అపార్ట్మెంట్ చుట్టూ తల తిప్పి చూశాడు. ఈ 3 సంవత్సరాలలో ఈషాతో ఎప్పుడూ హద్దు మీరి ప్రవర్తించలేదు. ఈషా కూడా తన్ని దగ్గరికి రానీలేదు. తనొక బెడ్రూమ్లో, ఈషా మరొక బెడ్రూమ్లో. ఒకరికి నైట్ డ్యూటీ, మరొకరికి డే డ్యూటీ. ఏదైనా హాలిడే ఉంటే ఫ్రెండ్స్ తోటి ఇదే అపార్ట్మెంట్లోని ఎంతో సంతోషంగా గడిపిన రోజులు గుర్తొచ్చాయి. ఈషా తలస్నానం చేసి తల తుడుచుకుంటూ బయటకొచ్చింది. నీ వస్తువులు తీసుకెళ్ళడానికి వచ్చావా? ఇంకా ఏమైనా మిగిలిపోయాయా? అడిగింది ఈషా.
అలా కాదు, నేను చూడాలని వచ్చాను. మనం ఇదివరకట్లా ఎందుకు ఉండకూడదు? పెళ్లి చేసుకుందామా? అడిగాడు సంతోష్. ఏ, నాకు రిచ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడన్నావు, అతనితో వెళ్ళిపోమ్మన్నావు. హోటల్ రూమ్లో దొరికిపోయేసరికి నీ వాసవి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందా? ఇంకా కానిస్టేబుల్ కూడా చెప్పారు నీకిది మొదటిసారి కాదు, ఎన్నోసార్లు దొరికిపోయావు అని. ఇలాంటి వాడివి నా గురించి ఎన్ని మాటలన్నావు అంటూ కోపంగా అడిగింది ఈషా. అవన్నీ మర్చిపో ఈషా, ఇప్పుడిద్దరం కలిసుందామంటున్నానుగా. ఎవరి విలువేంటో నాకిప్పుడు తెలిసొచ్చింది సంతోష్ బతిమాలినట్టుగా అడిగాడు. నిజానికి నువ్వు నన్ను ఈ 3 సంవత్సరాలు చాలా బాగా చూసుకున్నావు. అందుకోసమే ఇన్ని రోజులు నీ వెంట పడ్డాను. కానీ ఎందుకో విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంటే ఏడుపు రాలేదు. కనీసం మనసుకి బాధ కూడా అనిపించలేదు. అంటే సంతోషంగా ఉన్నానని కాదు అని ఈషా చెప్పబోతుండగా, నీ మనసులో అభి ఉన్నాడు, అతను నాకంటే ధనవంతుడు కదా, ఇంకా నా గురించి ఎందుకు ఆలోచిస్తావు అని సంతోష్ వెంటనే అన్నాడు. సంతోష్, ఇంక నీకు నాకు మాటలు అనవసరం. నీకు రాత్రి పెట్టిన 3000 నీకు ఇవ్వాల్సిన అప్పులో చూసుకో. ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి, వెళ్తావా ఇంకా అంది ఈషా. సంతోష్ కోపంగా చూసి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈషా బయటికి వెళ్ళబోతుండగా తన మొబైల్కి రాధాకృష్ణ ఫోన్ చేశాడు. అక్క, ఇవాళ నాన్న చనిపోయిన రోజు. అమ్మని తీసుకుని ముందు నేను అక్కడికి వెళ్ళొస్తాను. ఆ తర్వాత మధ్యాహ్నం నీతో వస్తాను. మీ ఇద్దరూ ఒకేసారి అక్కడ కలిశారంటే అమ్మ నిన్ను చాలా మాటలు అంటుంది. నాకు గుర్తుంది కృష్ణ, అక్కడికి రావటానికే బయలుదేరుతున్నాను. నేను ముందెళ్ళి అక్కడ చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తాను. ఆ తర్వాత నువ్వు అమ్మ రండి, మనిద్దరం కలిసి మధ్యాహ్నం వెళ్దాం. నీకోసం మధ్యాహ్నం ఆ గేటు దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను ఈషా చెప్పి ఫోన్ పెట్టేసింది. ముందుగా అనుకున్నట్టుగానే ఈషా రాధాకృష్ణ తండ్రి సమాధి దగ్గర కలిశారు. ఈషా తండ్రి సమాధిని చూడగానే చాలాసేపు ఏడ్చింది. నన్ను కాపాడబోయి నాన్న కారు చక్రాల కింద పడి చనిపోయారు. నేను చాలా మామూలు దెబ్బలతో బయటపడ్డాను అని కృష్ణకి చెప్తూ మరోసారి తలుచుకొని ఏడ్చేసింది. నువ్వప్పుడు చాలా చిన్నవాడివి. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. కారు అభి వాళ్ళదని తెలిసింది. వాళ్ళు నన్ను చంపడానికి ప్రయత్నించారు. నన్ను కాపాడబోయి నాన్న చనిపోయారు. అందుకే అమ్మకి నేనంటే కోపం, నా ప్రేమంటే కోపం కృష్ణకి చెప్తూ ఏడ్చేసింది ఈషా. అక్కడే ఉంటే ఇవన్నీ తలుచుకొని మరింత బాధపడుతుందని రాధాకృష్ణ తన అక్క చేతిని పట్టుకొని నెమ్మదిగా బయటికి తీసుకొచ్చాడు. అక్క, అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిన రోజు అభి వచ్చాడని నాకు తెలుసు. అదే రోజు సంతోష్ కూడా ఫోన్ చేశాడు. జరిగిన విషయం చెప్పాడు.
నీ మనసులో ఇంకా అభి ఉన్నాడక్కా, నువ్వు అభినే ప్రేమిస్తున్నావు. అమ్మ గురించి నువ్వు ఇంకెవరినో పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండగలవా? కృష్ణ అన్నాడు. నీకు నా మీదెప్పుడు కోపం రాలేదా కృష్ణ? అడిగింది ఈషా. నాకెందుకక్కా కోపం? నువ్వు నాన్న నాకిద్దరూ కావాలి. నాన్న బ్రతుకుంటే నువ్వు ఉండేదానివి కాదు. కృష్ణ మాట్లాడుతుంటే ఈషాకి తనంత పెద్దవాడైపోయాడా అనిపించింది. నీకు నిజంగా 17 సంవత్సరాలేనా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటూ నవ్వేసింది ఈషా. అక్క, నేను +2 అయిపోగానే సివిల్ ఇంజనీర్లో జాయిన్ అవుతాను. అయిపోయాక నిన్ను అమ్మని బాగా చూసుకుంటాను. నువ్వు అమ్మ గురించి ఆలోచించకు, అభి గురించి ఒకసారి ఆలోచించు అన్నాడు కృష్ణ. అభి గురించా? ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత సెలబ్రేషన్ చేస్తున్న రోజు అందరి ముందు అతన్ని తిట్టాను. అతన్ని రిజెక్ట్ చేశాను. వెంటనే అక్కడే విడిచిపెట్టి వచ్చేశాను. అందుకే అతనికి కోపం వచ్చి విదేశాలకు వెళ్ళిపోయాడు. 7 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాడు. ఇప్పటికీ పరిస్థితులన్నీ తారుమారయ్యాయి. అంతా అయిపోయింది. అక్క, నువ్వు మళ్ళీ నెమ్మదిగా వేదాంతిలా మాట్లాడుతున్నావు. నీ జీవితం ఇంకా నీ చేతిలోనే ఉంది. ఒకసారి ఆలోచించు. దానికంటే ముందు నా పొట్ట గురించి ఆలోచించక్క, ఆకలి వస్తుంది. అవును కదా, ఇంతసేపు అయింది, హోటల్కి వెళ్దాం పదా అంటూ ఇద్దరూ కలిసి వెళ్ళి అక్కడే భోజనం చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఈషా అపార్ట్మెంట్కి వెళ్ళాక కాసేపు పడుకుంది. ఆ రోజు సాయంత్రం 6 గంటలకి తనకి ఫోన్ వచ్చింది. అది మళ్ళీ కృష్ణ ఫోన్ నుండే వచ్చింది. కానీ ఈసారి కృష్ణ మాట్లాడలేదు. మేడం, మీ తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ ఐసీయూలో ఉన్నాడు, త్వరగా రండి అని హాస్పిటల్ పేరు చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసింది నర్స్. ఈషాకి భూమి బద్దలైనట్టు అనిపించింది. తన తండ్రి పోయిన రోజే తమ్ముడికి కూడా యాక్సిడెంట్ అవ్వటం చాలా బాధగా అనిపించింది. కంగారు పడుతూ వెంటనే అక్కడి నుండి ఉన్న పలంగా హాస్పిటల్కి వెళ్ళింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.